వీళ్ళు కొన్ని కొన్ని పరిశోధనలు చేశారట. ఓ కోతి ఉంది, కోతి పిల్ల ఉంది, ఎక్కడ చూసినా దాన్ని ఎట్లో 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 ఉరుకులాడే చూద్దాం దీని ప్రేమ ఎంత ఉందో అని ఓ తొట్టిలో నీళ్లు దింపి అందులో రెండుటే నిడిచిపెట్టారు. ఇంతింత ఇంతింత మునుగుతుంటే కోతి మునిగిపోయేటట్టుంటే పిల్లని కిందికి తీసి దాని మీద తల్లే నిలబడుతుంది. ఎందుకు దీనికి ఊపిరాడాలి, అంత బాగానే ఉంటుంది, ఒక్కరోజు కూడా నువ్వు లేకపోతే పక్కన అంటాడు భర్త. బాగానే పెళ్లి చేసుకున్నప్పుడు ఆమె క్యాన్సర్ గిట్ వచ్చిందంటే ఆమె దిక్కే చూడడు, యోగక్షేమం చూడడం వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అంత నీవే అంత నీవే అంటాడు తండ్రి. కొడుకులు ఏర్పడేటప్పుడు మరి నాగతేందిరా, ఇవన్నీ మనం వాడుకుంటూనే ఉన్నాం లోకంలో. వీని సుఖం కోసానికే భార్యను ప్రేమిస్తాడు, వీని సుఖం కోసానికే కొడుకును చూస్తాడు, వీని సుఖం కోసానికే బంధుమిత్రుల. వీనికి ఏమన్నా ఇబ్బంది కలిగిందంటే అవన్నీ సున్నా, వీని మీదికి లేవడానికే ప్రయత్నం చేస్తారు ఎవరమైనా అంతే. ఎంత ప్రేమ ఉన్నా తన కాడికి వచ్చే వరకు. ఇప్పుడు ఏమైంది, భార్య పిల్లల కోసానికి అన్నది, భర్త మా ముసలోనికి అన్నది, వాళ్ళిద్దరు తప్పించుకున్నారు. నిజంగా నీ గోరి కడతామని అంటే ఏమన్నట్టు చెప్పండి, సేమ్ ఇదే. అది అక్కడ ఉన్నా మనకు తెలిసిన కాడికైతే ఎవ్వని సుఖమైనా అంతే. ఎంతో ప్రేమ తండ్రి కొడుకులకు ఉంటుంది, కొద్దిగా నాలుగు రోజులు నిలకపోతే తండ్రి అన్న కొడుకు మీద మళ్తాడు, కొడుకు అన్న తండ్రి మీద మళ్తాడు. అది ప్రేమ ఉన్నప్పుడు అదెందుకు వస్తుంది ఇంకా పిల్లట అంటే వీని ధ్యేయానికి వాడు అడ్డు తగిలితే గ్యారంటీగా లొల్లి అవుతుంది. ఎక్కడైనా అంతే. అత్త కూడా చాలా బాగుంటుంది, ఈమె మాట కామే ఆమె మాటకి ఏమన్నా ఎదురొచ్చి చేయనీయలేదు అనుకో, ఇక చూసుకున్నాం అంతే. కాబట్టి వీని సుఖం కోసానికే పక్క వాళ్ళను ప్రేమిస్తాము, కొంతవరకు అది ఎక్కువ తక్కువ అనే భావనతోని వారు చెప్పిన మాటల్లో అర్థమైంది. మనకి ఇంకొక కొంత సమయం స్వామి కూడా అలసిపోయి అలసిపోయి వచ్చిండు. బళ్ళారి మైసూరు వచ్చిండో ఢిల్లీకి వెళ్ళి వచ్చిండో నాకేంది, కానీ ఆయన బళ్ళారి. మొత్తం మీద మొన్ననే గురు పౌర్ణమి రోజు పోయినాం మేము. కార్యక్రమం ఎక్కడెక్కడ తిరిగినా ఏమేమి చేసినా కార్యక్రమంలో మాత్రం లోపం లేకుండా ఘనంగా చేసి ఒక బుద్ధి దేవుడు ఇచ్చిండు. ఆయన గురువు గారిని కూకోబెట్టేసి ఒక అర్రపెట్టు సింహాసనం మీద ఆడికెళ్ళి పూలు నింపుకొచ్చి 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 ఇక్కడ దాకా పూలు పోస్తారు. అది మంచి మల్లెపూలు సోకుల పెద్ద పెద్ద దండలు, నెత్తిలో ఒకటి కిరీటం ఎప్పుడు చేపించాడు, అది బంగారం కిరీటం, సామాన్లు కావాల్సినవి అన్నీ కూడా వేసి ఆ గురువు అనుగ్రహానికి ఏ మాత్రం లోపం లేకుండా అది చేయడం. ఈసారి ఇంకా కొత్త విశేషం ఏంటంటే పది పదిహేను మంది స్వామీజీలు ఉన్నారు. ఆ మూడు రోజులు మైకు నా చేతుల్లో పెట్టి నువ్వే చూసుకో అని చెప్పేసి అంత ప్రేమాస్పదంగా అయినటువంటి మా స్వామి ఇప్పుడే రావడం జరిగింది. అలసిపోయిండు, రేపు ఉంటుంది. ఒక పదిహేను నిమిషాలు రెండు మాటలు విన్నాక వెళ్దాం. ఆశ్రమం వాసులు ఆ పక్కన ఉన్న వాళ్ళు పోతే అన్నం పెడతా తినండి, చీకటి అయితే ఇబ్బంది అవుతుంది.
ఓ.